హాయ్ ఫ్రెండ్స్, ఎలా
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha vlogs. అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఉగాది శుభాకాంక్షలు. నిన్న సాయంత్రం చెప్తే పోయి బాటిల్ చేసుకొచ్చి వాళ్ళు పొద్దున్నే పట్టించుతారు. గట్టిగా
తెల్లారేసరికి ఉరికొచ్చింది, ఏం దాచి పెడదామని ఉరికొచ్చినవురా నువ్వు? రేయ్ అరే దీక్షగా, అబ్బో నిద్రపోతున్నావు, నట మహానటుడు. రే దీక్షగా ఇటు చూడు,
మోయ్ మరే ఒరే మోయ్ మరే
మాయలోడా,
ఒరే మోయ్ మరే.
నీ గోరింటాకు ఎదురా చూపి. అబ్బా అంతా నాదే, దుబ్బుకొని పెట్టుకున్నావురా నువ్వు కదా.
కర్రీకి కళ్ళ వచ్చిందిలే, కర్రీకి కళ్ళ వచ్చిందిలే పిచ్చి.
హాయ్ చెప్పాలి, హాయ్ చెప్పు.
చెప్పు, బాగున్నారా?
పొయ్యిలో కూడా ముగ్గులు వేస్తారా?
కవలు క్యా
ఉగాది రోజు కోయిలు గుర్తు భలే మంచిది కదా.
ఎందుకు వస్తే కౌళ్ళ
కోకిల ఉగాది అంతా నీ ముఖంలోనే కానొస్తుందిగా. అందరూ ఉగాదికి పొంగలి చేస్తే మా ఆవిడ పప్పు పొంగల్ చేస్తుంది. అంటే పప్పు పొంగల్ చేయడానికి అటు ఇటు తిరగాల రెండు మూడు సార్లు.
అయ్యా పెట్టొద్దు.
పొంగలి, పప్పు పొంగలి. ఇప్పుడు ఈ మందార పూలన్నీ కోసి దేవుడికి పెట్టాలి. ఒక బాధ్యత ఏది ఉండదు.
ఓ వావ్, ఈ ఆయిల్ రాసిన వెంటనే నా జుట్టు షైన్ అయిపోతుంది.
వారం పడిందా అయింది.
అలాగే నా శరీరం మొత్తం కూల్ అయిపోయినట్టు గ్రహిస్తున్నాను.
బా నీ సాగుబాటు ఏం సాగుబాటు రా నాన్న, సాగించుకుంటున్నావు.
డాక్టర్ తెనాలి తనని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి డచస్ హెయిర్ లాంగ్. తన
ఎత్తమాకండి. ఏ గంటతో తిప్పొచ్చు కదా. పప్పు పొంగలి రెడీ. దీంట్లోకి పల్లీలు చట్నీ అయితే ఇంకా సూపర్ అన్నమాట.
పప్పు పొంగల్లోకి పల్లీల చట్నీ.
ఇక్కడ ఒకటి ఉన్నాయి.
రాళ్ళు ఉంటాయి బెల్లంలో.
అయ్యో రాదు అనొచ్చినాయా? అయిపోయింది. పైకి లేసి
నటనరా నాయన, కమలాసన్ కంటే ఎక్కువ నటిస్తున్నా.
మోయ మోరే నా ప్లేట్ తీసుకున్నాను, పెట్టట్లేదు.
అది అన్నకి నీకు ఇంకో ప్లేట్ ఇందులో వేసారా?
నీకే.
స్పూన్ తెస్తా.
నాన్నమ్మ కాల్ చేస్తుందని నిన్ను తీసుకురమ్మని ఆవిడ పంపిస్తే వాడిని తీసుకొచ్చాడు. మా వాళ్ళు అతన్నే కంటిన్యూ అయిపోమంటున్నారు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. వాడిని ఊరు నుంచి పంపించేయాలి.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్టు మాకు కాస్త ముందుకు తీసుకెళ్తుంది. ఓకేనా? బాయ్.